తెలుగు రాష్ట్రాల్లో అతిపెద్ద lift manufacturer lifts try dot com dealership కూడా ఇవ్వబడును.
నాలుగు సెంచరీలు, రెండు హాఫ్ సెంచరీలతో రంజీ సీజన్లో అదరగొట్టిన హైదరాబాద్ ఓపెనర్ తన్మయ్ అగర్వాల్ను హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ అధ్యక్షుడు అరసనపల్లి జగన్మోహన్ రావు అభినందించారు. శుక్రవారం నాగపూర్లో విదర్భతో జరుగుతున్న ఈ సీజన్ ఆఖరి రంజీ మ్యాచ్ను జగన్మోహన్ రావు లైవ్లో చూశారు. హైదరాబాద్ ఆటగాళ్ల ఆట తీరు చూసిన అనంతరం జట్టుతో సమావేశమయ్యారు. గ్రూప్ బిలో టాపర్గా ఉన్న విదర్భపై ఎలాగైనా గెలవాలని జట్టును జగన్మోహన్ రావు అన్నారు. ఈ సీజన్లో ఆడిన ఏడు మ్యాచ్లలో ఎనభై నాలుగు పాయింట్ మూడు ఆరు సగటుతో తొమ్మిది వందల ఇరవై ఎనిమిది పరుగులు చేసిన తన్మయ్ అగర్వాల్ను ప్రశంసించారు. తన్మయ్ త్వరలో టీమిండియాలోకి రావాలని ఆకాంక్షించారు. లీడింగ్ రన్ స్కోరర్గా ఉన్న తన్మయ్కు తన సొంత నిధుల నుంచి లక్ష రూపాయలను బహుమతిగా జగన్మోహన్ రావు ప్రకటించారు. ఇక ఏడు మ్యాచ్లలో ముప్పై మూడు వికెట్లు పడగొట్టిన స్పిన్నర్ తన్మయ్ త్యాగరాజన్ ప్రదర్శనను కూడా ప్రశంసించారు. ఈ సీజన్ను హైదరాబాద్ విజయవంతంగా ముగించాలని ఆ బాధ్యతను కెప్టెన్ సివి మిలింద్, అంతర్జాతీయ పేసర్ మహమ్మద్ సిరాజ్ తీసుకోవాలని సూచించారు. జట్టంతా సమిష్టిగా రాణించి విజయంతో హైదరాబాద్కు రావాలని కోరారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.